బంగ్లాదేశ్లో ఖలీదా జియా ప్రభుత్వమే వస్తుంది. గత 14 ఏళ్ళు జైలు శిక్ష పడి ప్రస్తుతం జైల్లో ఉన్నటువంటి ఖలీదా జియా వాస్తవంగా ఒకనాడు ముజిబుర్ రెహమాన్ నాయకత్వంలో బంగ్లాదేశ్ ఏర్పడింది, పాకిస్తాన్ నుంచి విడిపోయి. ఆ రోజున మన సైన్యం వెళ్ళి ఆ ముజిబుర్ రెహమాన్కి సహకరించి ఆ దేశాన్ని ముక్కలు చేసి ముజిబుర్ రెహమాన్కి వదిలిపెట్టి వచ్చింది. ఆ తర్వాత 72లో ముజిబుర్ రెహమానే అసలు ఈ చనిపోయినటువంటి, అంటే బంగ్లాదేశ్ ఏర్పాటు కోసం స్వతంత్రం కోసం చనిపోయినటువంటి వాళ్ళకి 30% రిజర్వేషన్లు అన్నటువంటిది పెట్టిందే ఆయన. తీరా చూస్తే ఒక్క 3 ఏళ్ళు తిరిగేటప్పటికి సైన్యంలో ఎవరైతే ఇదే ముజిబుర్ రెహమాన్ పాకిస్తాన్ నుండి వచ్చి మేము మన సైన్యంలో పనిచేసి మనం బంగ్లాదేశ్ కోసం ప్రాణాలు అర్పిస్తాం అని చెప్పినటువంటి వాళ్ళని నమ్మి పదవులు ఇస్తే వాళ్ళందరూ ఒక్కటే పాకిస్తాన్ చెప్పు చేతల్లో నడుస్తూ అక్కడ ఉన్నటువంటి ముజిబుర్ రెహమాన్ని కుటుంబాన్ని అంతం చేసి సైనిక పాలన.